1వ తారీఖు వచ్చిందంటే ఫుల్ బిజీ బిజీగా అయిపోతాను. ఈఎంఐలు కట్టుకోవాలి కాబట్టి వర్క్ చేసుకుంటా ఉన్నాను. బిజీలో అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఈరోజు అయితే త్వరగా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సర్వీస్ సెంటర్లో వర్క్ చాలా తక్కువగా ఉంది. అయిపోయిన తర్వాత రైతు బజార్కి వెళ్ళి వెజిటబుల్స్ అయితే తీసుకున్నాను. గుడివాడలో ఉన్న నేటివ్ అండ్ న్యాచురల్ స్టోర్కి అయితే వెళ్ళి కూడా చాలా రోజులు అయితే ఉంది. బట్ అక్కడైతే స్టాక్ కూడా అయిపోయింది, కానీ మేమైతే రీప్లేస్ అయితే చేయలేదు. ఫ్లేవర్స్ ఆఫ్ హిందూపల్లి అనే పేరుతో మేము ఒక ఫుడ్ స్టాల్ అయితే పెట్టాలనుకుంటున్నాను. దానిలో అయితే biryani and non veg items అయితే పెడదాం అనుకుంటున్నాము. హెల్తీగా ఉండడం, ఫిట్గా ఉండడానికి అయితే నట్స్, సీడ్స్ తినడం అయితే చాలా మంచిది. మిల్లెట్స్ కూడా ఆరోగ్యానికి కదా మంచిదన్న ఉద్దేశంతో అయితే నేటివ్ అండ్ న్యాచురల్స్ అయితే స్టార్ట్ చేసాము. బట్ అదైతే మాకు అంత సక్సెస్ఫుల్గా అవుతుందని అనిపించట్లేదు. ఈసారి అయినా కానీ సక్సెస్ఫుల్గా అవడానికి ఈ నాన్ వెజ్ కానీ ఈ ఫుడ్ ఐటమ్స్తో చేయాలని చెప్పి కొత్తగా ట్రై చేస్తూ ఉన్నాం అనమాట. ఫ్లేవర్స్ ఆఫ్ హిందూపల్లి అనే పేరుతో మాకు ఆల్రెడీ క్యాటరింగ్ అయితే ఉంది. బట్ ఈసారి అయితే ఫుడ్ కోర్ట్ లాగా పెట్టి అక్కడి నుంచి పార్సిల్స్ ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం.